Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే egg kima తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి బ్యాండీ పెట్టి ఆయిల్ లేదా గీ వేసి ఆనియన్స్ చిన్న చిన్నవిగా కట్ చేసి ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి ఫ్రై చేయండి పచ్చివాసన పోయే వరకు. సన్నగా తరిగిన టమాటాలు వేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, కొంచెం చిటికెడు పసుపు వేయండి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ కొంచెం వేసి బాగా కలబెట్టండి. కొంచెం కారం, కొంచెం గరం మసాలా అన్నీ వేసి పెట్టుకోండి. గుడ్లు ఉడకబెట్టి తీసుకోండి, ఇలా తురిమి తీసుకోండి. అంటే నేనైతే త్రీ తీసుకున్నాను, మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. చూడండి, తురిమిందంతా దీంట్లో వేస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం రోస్ట్ చేసుకున్నాక దీంట్లో మనకు తగినంత వాటర్ వేయాలి. నేనైతే వన్ గ్లాస్ వేసాను, అంటే మీకు తెలుస్తుంది అనమాట ఎంత వాటర్ పడుతుంది అని. బాగా కలపెట్టుకోండి, కొంచెం ఉడికించండి. చూడండి, ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేయండి, దంచి తీసుకోండి, బాగుంటుంది. అంతే, చాలా సింపుల్. వేడి వేడి egg kima రెడీ.